హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ లక్ష్మిని. ఈరోజు మంచి వెజిటేరియన్లో మంచి రెసిపీ ఒకటి చూపిస్తాను. ఇది ఏంటంటే ఒక సొరకాయను పల్లీలతో చేస్తున్నానండి దీన్ని. అది ఎలా ఏంటన్నా చూపిస్తాను. ఇవి కూడా మనకు కావాల్సిన టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఒక సొరకాయ, కాస్త కరివేపాకు, కొత్తిమీర, తాలింపు సరుకులు అండి. ఇవన్నీ రెడీ పెట్టుకున్నాను. అయితే ముందుగా నేను పల్లీలు వేయించి పక్కన పెట్టుకున్నానండి. అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అవి పక్కన పెట్టేసాను. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకుందాం. 2 స్పూన్లు ఆయిల్ పోసుకుని అది కొంచెం వేడెక్కిందో లేదో చూసుకుని తాలింపు పెట్టుకోవాలండి. ముందుకైతే నేను వెల్లుల్లి తాలింపులు అయితే వేస్తున్నాను. అవి ఒక 25% వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకుని బాగా బ్రౌన్ కలర్ రావాలండి. ఎందుకంటే మన సొరకాయ ఎక్కువ వాటర్ ఉంటుంది కాబట్టి అవి ఆనియన్స్ వేగకపోతే టేస్ట్ బాగోదనమాట. ఈ పోపులు అయితే అయిపోయిందండి, పెట్టేస్తున్నాను. ముందుగా మీకు ఒకటి చెప్పాలి. మనం పల్లీలు పెట్టుకున్నాం కదా వేపుకొని, అవి పొట్టు లేకుండా తీసేసుకుని చల్లారిన తర్వాత పొట్టు లేకుండా తీసుకుపెట్టి మిక్సీ పట్టాలండి. మిక్సీ ఎలా అంటే అది మరీ పేస్ట్లా కాకుండా కొంచెం పలుకుల్లా అయ్యేలాగా ఒక తిప్పు తిప్పితే సరిపోతుంది. అలా తీసేది పక్కన పెట్టుకున్న తర్వాత మనము ఇలాగ కట్ చేసి పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి మనం రెడీ చేసుకోవాలి. చూడండి, తాలింపు అయితే వేగిపోయింది. ఇప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఎక్కువ వేసుకోలేదండి, ఇవి చాలా ఘాటుగా ఉంటున్నాయి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను చూడండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వాలండి. అలా అవ్వకపోతే టేస్ట్ ఉండదు కర్రీ. పచ్చి పచ్చిగా ఉంటే ఉల్లిపాయలు అలా ఉంటే టేస్ట్ ఉండదు అనమాట. ఇవి ఎప్పుడైతే బాగా బ్రౌన్ కలర్లో వచ్చినాయో అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదా, సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు ఉన్నాయి, అవి వేసుకోవాలి. నేనైతే ముందుగా టమాటా వేస్తున్నాను. టమాటా వేసాక పైన ఈ సొరకాయ ముక్కలు కూడా వేస్తాను. మొత్తం వేసేసుకుని ఒకసారి తిప్పుకోవాలండి. అన్నీ మిక్స్ చేసుకుంటే కొంచెం ఆయిల్కి అది అంటే మగ్గుతుంది, లేకపోతే ఇంకా అలాగే ఉంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే త్వరగా మగ్గుద్ది.
నేనైతే ముందు వేయట్లేదు, ముందు కొంచెం ఉంచాక ఒక 2 నిమిషాలు ఆ తర్వాత వేద్దామని సాల్ట్ అలా పెట్టాను. ఎందుకంటే ఇది ఒకసారి కొంచెం మగ్గితే మనం గరిటెతో తిప్పడానికి మనకి కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. అంటే ఇది ఫుల్గా వేసాను కదా, అందుకని అలా ఉంది. ఒక 5 మినిట్స్ అయ్యాక సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. సాల్ట్ వేస్తే ఏమైందంటే తొందరగా మగ్గిపోతాయి. సొరకాయ అసలే వాటర్ ఉంటుంది కదా, అది తొందరగా మగ్గుద్ది. ఈలోగా మనం మిక్సీ పట్టుకున్నది కొంచెం చూద్దాం. ఇదిగోండి, నేను కొంచెం పొడి పొడిగా పెట్టాను మిక్సీ. మరీ పౌడర్ లాగైతే కూర అంతా గ్రేవీ అయిపోతుంది, బాగోదు. అందు గురించి పలుకుల్లా పట్టుకున్నాను నేను. ఇదిగోండి, ఈ మాత్రం ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనం కారం, సాల్ట్ అవి తెచ్చుకుందాం. తెచ్చుకుని మనం వేసుకుని ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పి మూత పెట్టుకుంటే బాగుంటుంది. పసుపు కూడా వేసుకుంటున్నానండి కొద్దిగా, చిటికెడు పసుపు వేసుకుని. కారం మాత్రం మనం ఎంత తినగలిగితే అంత వేసుకోవాలండి. ఇది మేము సొంతంగా ఆడించుకున్న కారం అండి, బయట స్టోర్లోది కాదు. ఇది కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది, అందుకని నేను కొంచెం లిమిట్గానే వేస్తున్నాను. సొంతంగా ప్రతిదీ ఎక్కువ కొన్ని రెగ్యులర్గా వాడే మాత్రం సొంతంగానే చేయించుకుంటాము. ఎక్కువ షాప్ దగ్గరికి వెళ్ళి తీసుకురాము. కారం అని ఇంకా ఉంటాయి కదా, వడియాలని అటువంటివి. ఒకసారి కలిపేసుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటే ఈ ఉప్పు కారం అది ఉంది కదా, అది కొంచెం దానికి పడుతుంది. ఎందుకంటే అచ్చంగా ఆయిల్ మీదే మగ్గదండి ఇది సొరకాయ. కొంచెం వాటర్ కూడా ఉండాలి దీనికి. వాటర్ లేకపోతే త్వరగా మగ్గదనమాట. అన్నట్టు మర్చిపోయాను మీకు చెప్పడం. నా వీడియోస్ వాయిస్ అది ఎట్లా ఉంటుందో ఒకసారి చూసిన వారు కామెంట్ చేయండి. ఎందుకంటే నేను ఈ మధ్య పెడుతున్నాను, ఏమైనా మిస్టేక్స్ ఉంటే నేను సరి చేసుకుందామని. ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను కదా, కొంచెం కొంచెం తెలిసి తెలియనివి నేర్చుకుంటున్నాను. అందుకే మీ అభిప్రాయం అడుగుతున్నాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే మర్చిపోకుండా కామెంట్ చేయండి, ఓకేనా? సరే, ఇప్పుడు మన కూరలోకి వెళ్దాం. లైట్గా కొత్తిమీర వేసి మూత పెట్టేశానండి. పెట్టేసి కొంచెంసేపు ఆగిన తర్వాత చూసాను. ఒక 2 నిమిషాలు ఆగాక మ్యాక్సిమం దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లీల పౌడర్ ఉంది కదా, అది వేసి మొత్తం కలుపుకోవాలండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది పల్లీల పౌడర్ కదండి, ఇది కొంచెం చిక్కదనం వచ్చేస్తుంది. ఇది కొంచెం తెడ్డు జారులా ఉండాలి, లేకపోతే కూర అంతా గట్టిగా అయిపోతుంది, గ్రేవీ లాగా ఉండదన్నమాట వాటర్ లేకపోతే. కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఒకసారి ట్రై చేయండి. మీరు చేసుకోకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ అయితే చాలా చాలా బాగా వచ్చింది, మేము తిన్నాము, అందుకని మరీ మరీ చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి చూడండి ఫ్లేవర్ అసలు ఎట్లా ఉందో మంచిగా. సొంత కారం కదండి ఇది, అందుకే కలర్ఫుల్గా కనిపిస్తుంది. అదే స్టోర్లో కారం అయితే బాగా థిక్గా ఉంటుంది, అది ఘాటు ఉండదు కానీ థిక్ కలర్లో వస్తాయి. లాస్ట్లో మాత్రం కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇంకా అయిపోయిందండి, కూర రెడీ అయిపోయినట్టే. ఎలా ఉంది ఏంటి అని ఒకసారి నాకు కామెంట్ చేయండి. చూడడానికి మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా బాగుందనుకోండి. వీడియో గురించి మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి. సరేనండి, ఉంటాను మరి, బాయ్ అండి.